కుటుంబ సభ్యులు నా ఆస్తికి నా డబ్బుకు వారసులు పక్క శాతం నేను సంపాదించే ధనాన్ని ఈ ఊరి ప్రజల కోసమే వెచ్చిస్తా కాబట్టి ఈ ఊరి ప్రజలే నా ధనానికి వారసులు అని సత్యం ఇది సత్యం ఇది సత్యము అని చెప్పడానికి నా దగ్గర ఒక లక్ష ఆధారాలు ప్రజలు చూపించిన అయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేక మింగుడు పడక సాధ్యంగా అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటారు ఎట్లా నా డబ్బు మీకు మీరు వారసలు కాకుండా పోతారు ఉదాహరణకు ఒక పాప ఇల్లు కాలిందని ఒక ఆడపిల్ల ఆరు లాగే వస్తే కొన్ని ఏళ్ళ కిందట ఒక ఐదు ఆరు నాలుగేళ్ళ కిందట ఐదు అని పొట్టం కాలింది భర్త లేడు అమ్మ ఉంది ఇద్దరు ఆడపిల్లలు ఏడ్చుకుంటూ అర్ధరాత్రి వస్తే రెండు గంటల కొన్ని ఇద్దరు లేపితే చాలు వాళ్ళు కూడా సద్దులేమో భయపడద్దు కొట్టం కాలితే కాలిందిలే చిన్నప్పుడు మనం చదువుకునేప్పుడు కథ ఉంది కదా ఏదో కత్తి బాయ్ డోలు వచ్చా డోలి బాయ్ ఇంకోటి వచ్చాయని చెట్టు కొట్టంబాయి మిద్దె వచ్చింది మిద్దె పోతే మొగుడు వచ్చినాడు మళ్ళీ తర్వాత నీకు అన్ని జరుగుతాయ తల్లి భయపడాకు అని చెప్పి పంపించి తెల్లవారిపోయి ఆ పాపకు ఎనిమిది నుంచి పది లక్షలు పెట్టి ఇల్లు కట్టించి సత్యనారాయణ స్వామి వ్రతం చేసి ఇంట్లో చేయించినా నేను నా బాబు మరి ఇప్పుడు నా డబ్బుకు వా ఎవరన్నా ఎవరన్నా ప్రజలు కాదా నిన్నలా మొన్న మూడు నెలల కింద ఒక బాబు వచ్చింది నేను దళిత బిడ్డను మా నాయన కరోనాలో చనిపోయినాడు మా అమ్మ కూలి పని చేసుకుని బతకాల నాకు డాక్టర్ చదవాలనే కోరిక ఉంది నాకు డాక్టర్ సీట్ రష్యాలో వచ్చింది నేను ఈ నుంచి హైదరాబాద్ పోయినానికి కూడా నాకు వెనక లేదు నాకేమైనా సహాయపడగలుగుతారా అని వచ్చింది ముందు వెనక చూడకుండా ఆరు సంవత్సరాల పాప చదవాలంటే యాభై లక్షలు అవుతాయి యాభై లక్షల రూపాయలకు సిద్ధపడి ఆ పాపకు ముందుకు కదలమని చెప్పి నా పీఏకి చెప్పి దగ్గరుండి వీసా ఇప్పించి అన్ని చేసి కాలేజీ వారితో మాట్లాడి ఇప్పుడు ఆ పాప ప్రస్తుతం మూడు నెలలు వెళ్ళి రష్యాలు చదువుతాయి యాభై లక్షలు అవుతాయి మరి ఈ ఆరు సంవత్సరాలు నేను ఆ పాపను బాధ్యతగా చూసుకోవాల్సిందే కదా మరి నా డబ్బుకి ఎవరన్నా వారసులు కరోనా వచ్చింది తెలుగుదేశం పార్టీ లేదు కరోనా వచ్చింది వరదరాయిడ్ని వాళ్ళ కొడుకు పంపలే నీకు ఏమో ఏం ఉండే బయటికి వచ్చి తగులుకుంటే సచ్చావు నువ్వు ఆకి ఇంట్లో అన్నాడు బాకిలేసి తెలుగుదేశం పార్టీ ప్రవీణ్ గారు ఎవరు లేరు అనపన కూడా కనపడలే మరి మొట్టమొదటి శ్రీనివాసనగర్ లో ఒక ముస్లిం సోదరుని ఇంట్లో కరోనా వస్తే అక్కడికి మొట్టమొదటి పొయ్యి ఎవరన్నా నేను కమిషనర్ రాదమ్మ ఇదిగో నా స్నేహితులు నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు ఇవన్న నడుస్తున్నాడు కాబట్టి ఈ అన్న వెంటే ఈ చెల్లెలు కూడా నడిచినారు ప్రాణాలు ఉంటే ఉంటాయి పోతే అని చెప్పి మేము నడిచినాం వాళ్ళ నాయన ఆపినట్టు ఈరోజు ప్రవీణ్ ను వాళ్ళ భార్య ఆపినట్టు నన్ను నా భార్య ఆపి బీగ వేసి పెట్టింది సస్తే సస్తాం బతుకుతే బతుకుతాం ప్రజలకు సమస్య వచ్చినప్పుడే కదా నాయకునిగా మనం ఉండాల్సిందని చెప్పి మేము వచ్చినాం రావడమే కాకుండా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం ఆ రోజు వారానికి రెండు సార్లు కూరగాయలు ఇచ్చినాం పప్పు దినుసులు ఇచ్చినాం డబ్బులు ఇచ్చినాం శానిటేషన్ చేసినాం మూకటించినాం ఇచ్చినాం మందులు ఇచ్చినాం ఆ రోజు రంజాన్ వస్తే ఇరవై నాలుగు వేల మందికి రంజాన్ తోపా ఇచ్చినాం రెండున్నర కోటి పెట్టి అప్పుడు నా డబ్బుకి ఎవరన్నా వారసులు అసలు కాదా క్రిస్మస్ వస్తే ఇరవై లక్షలు పెట్టి వాళ్ళకి కరోనాలో ఇంటికి సరుకులు పంపించినాం కాదా పాత్రికేయ మిత్రులకు డబ్బులు ఇచ్చినాం ఒక్కొక్కరికి ఐదు వేలు పదివేలు ఏంటో పారిశుద్ధ కార్మికులకు ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాం నగదు లేక కరోనాలో ఆ డబ్బుకు వాళ్ళు కాదా పెళ్లి అంటే పేరంట అంటే చావు అంటే ఆకలి అంటే వైద్యం అంటే ఒక్కటే అడిగిన ప్రతి సమస్యలోనూ దైనందిన జీవితంలో పేదవారికి ఎదురయ్యే ఆర్థిక పరమైన ప్రతి సమస్యలోనూ నా దగ్గరికి వచ్చిన ప్రతి మనిషికి నేను సహాయపడగలిగిన కన్నీలు తురిసే ప్రయత్నం చేయగలిగిన సమస్యను పరిష్కరించి గట్టెక్కించే ప్రయత్నం చేసిన అందుకు నా ధనాన్ని పరమేశ్వరులతో సాధించిన ధనాన్ని ఖర్చు చేయగలిగిన అప్పుడు నా డబ్బుకు వారసులుగురన్నా మహిళ కాదా మరి ఎందుకు వాళ్ళ అవులయ్యే వాళ్ళకు నువ్వు పెట్టకపోతే పెట్టేవారి నుంచి ఓర్చుకోలేకపోతుంది రైతులకు ఇబ్బంది ఉంది ట్రాక్టర్లు సేద్యం చేయాలంటే ఒక్కొక్క ఎకరా మూడు వేలు నాలుగు వేలు ఖర్చు వస్తుందని బాధపడతా ఉంటే మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఒక్కొక్క గ్రామానికి పది లక్షలు పెట్టి ట్రాక్టర్ ట్రాక్టర్తో పాటు వ్యవసాయ ఇచ్చి ఇరవై మూడు ఊర్లకు ఇరవై మూడు ట్రాక్టర్లు రెండున్నర కోటి పెట్టి పెట్టించినామన్నారు కాదా వారు వారసులు కాదా కోట్ల రూపాయలు ఇచ్చినాము నా పిల్లలు ఆడుకోవాలంటే ఈ ఊర్లో పిల్లలు గ్రౌండ్ లేదని బాధపడతా అంటే అనిపిసెంట్ మున్సిపల్ హై గ్రౌండ్ అంతా పాడైపోయింది అక్కడ నా పిల్లలు ఆడుకోవాలా ఆ పిల్లలకు క్రీడాకారులుగా తయారు చేయాలని పిల్లలు వచ్చి మామని అడిగితే యాభై లక్షలు పెట్టి ఆ గ్రౌండ్ తయారు చేసిన ఇప్పుడు ఆ గ్రౌండ్లోనే మన పిల్లలు ఆడుకుంటున్నారు పదిహేళ్ళ నుంచి ఆ గ్రౌండ్ లోనే మన పెద్దోళ్ళు వాకింగ్ చేస్తున్నారు మరి ఆ నా ఊరి పెద్దల కోసం నా ఊరి పిల్లల కోసం యాభై లక్షలు పెట్టి గ్రౌండ్ తయారు చేసినారంటే మరి నా డబ్బుకు హక్కుదారులు నా బిడ్డలేనా మీ బిడ్డలందరూ నా చెల్లెల బిడ్డలు కారా వాళ్ళ హక్కుదారులు కారా మీరే చెప్పాలా ఎన్ని ఒకట రెండా మూడా పది ఆరు శేఖర్ చెప్పినట్టు ఒక పుస్తకమే చెప్పగలుగుతాం మా సేవనికి కావాల్సినటువంటి అన్ని అంశాలు ఈరోజు ఇస్తాం ఇన్ని స్థలాలంటే ఎంతైతుంది దీని డబ్బు వాళ్ళ ఫోటోగ్రాఫర్లు చెడు అసోసియేషన్ అంటే ఇస్తుంది భవన కార్మికులు అంటే ఇస్తే మీరంటే ఇస్తుంది ఉప్పర కురస్తులు కళ్యాణ వంట పంటే ఇస్తే రేపు మళ్ళీ ముప్పై తారీఖున వాళ్ళు నాయు బ్రాహ్మణులు కళ్యాణం వంట పంటే ఇస్తాను రజకులు అంటే కళ్యాణం వంట పంట ఇస్తాను ఎవరు ఇంకొకరు మాజీ సైనికులు మాకేదైనా సాయం చేయంటే ఆలోచిస్తామని చెప్పినారు తర్వాత ఎవరు ఫిజియోథెరపీ వాళ్ళు వచ్చిన్నారు వాళ్ళు ఉచితం సేవ చేస్తాం మాకు ఒక ఐదు సెంటల స్థలాన్ని అని చెప్పినా ఇట్లా అందరికీ ఇస్తానాము కోట్ల రూపాయలు పెట్టేంటే ప్రేమతో ఇస్తానామా స్వార్థంతో ఇస్తానామా వాళ్ళు చెప్పినట్టు స్వార్థంతో అయితే మరి నేను ఎన్నికల్లో గెలవడానికి స్వార్థంతో ఇస్తే మరి మీరు గెలవాలని పోటీ చేసేప్పుడు మీరు ఎందుకు మరి మీరు ఉత్తర నమస్కారం పెట్టి ఓటమితే లేదు నేను ఉత్తర నమస్కారం పెడితే నా ఓటేరా సార్లు నాకు వేసినారు అభివృద్ధి చేసిన మంచిగా ఉంటా సంబంధాలు ఉంటాయి పరిచయాలు ఉంటాయి ప్రేమలున్నాయి నమస్కారం నాకంటే మీరు బాగా పెడతారా పెట్టలేరు రోజు నేను బాగా పెడతా నమస్కారం నాకంటే ప్రేమగా మీరు అంటారా మీకు అసలు ప్రేమను పంచేదే తెలుగు నేను మొట్టగా విశాలమైన హృదయం కలిగిన వారిని నా ప్రేమను సంపూర్ణంగా అందరికీ పంచగలిగినటువంటి మనిషిని నేను నాకంటే గొప్పగా మాట్లాడలేరు నాకంటే గొప్పగా మా నమస్కారం పెట్టలేరు నాకంటే గొప్పగా చెప్పగలగలేరు నాకంటే గొప్పగా ప్రేమనివ్వలేరు మరి మీరు చేసినప్పుడు నేను చేయొచ్చు కదా ఉత్త నమస్కారం పెట్టి కాదు కోసం కాదన్నా మనిషి బ్రతికితే కాకి మాదిరి బతకూడదు కోకిల మాదిరి బతక మనిషి బ్రతికితే నక్క మాదిరి సింహం సింహంలాగా బతక ఎవరు బతికినా కూడా ఎన్నాళ్ళు బతికినాం అనేది ముఖ్యం కాదు ఎంత గొప్పగా బతికినాం అనేది ముఖ్యం ఎన్ని సంపదలతో మనం జీవించడం అనేది కాదన్నా మనం సత్యం మన పాడే ముందు పోతాంటే మన పాడే వెనకాల ఎన్ని లక్షల మంది ప్రజలు నచ్చినారు రాజశేఖర రెడ్డి లాగా ఎన్టీ రామారావు లాగా అనేది ముఖ్యం ఇట్లా ఆలోచన చేయాల నేను అక్కడే ఆలోచిస్తా కోకి లాగానే బతకాలనుకున్నా లాగానే బతకాలనుకున్నా నా పాడే ముందు నడిస్తే నా ఊర్లో కొన్ని వేల మంది నా వెంట నడవాలని కోరుకుంటానా నేను వీర్తి ప్రతిష్టలతోనే బ్రతకాలనుకున్నా నేను నేను మరణించిన తర్వాత వంద సంవత్సరాలైన నా పేరు ఈ బొద్దుల్లో చిరస్థాయిగా నిలబడిపోవడానికి కావాల్సిన మంచి పనులు చేయాలనుకుంటారు శ్రమిస్తానా అభివృద్ధి చేసిన ఊరు ఎంతో అభివృద్ధిని చేసిన ఎవరికి మంచి నీళ్ళే లేవు బిందెలతో నీళ్లు పట్టుకునే పరిస్థితి వచ్చింది అర్ధరాత్రి అపరాత్రి మీ ఆడవాళ్ళు నీళ్ల కోసం కాయలు ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ఒక బిందె రెండు బిందెలతో నీళ్లు సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ట్యాంకర్ దగ్గర కొట్టుకునే పరిస్థితి మన ఆడవాళ్ళు నీళ్ళ కోసం కన్నీళ్ళు పెట్టిన పరిస్థితి నీళ్ళు ఇచ్చినారా ఈ రోజు నూట యాభై కోట్ల రూపాయలతో మైలవరం నుంచి శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరానికి పొద్దుటూరుకు నీళ్ళు తెచ్చినాం ప్రతిరోజు నీళ్ళు వస్తాయి మీకు పొద్దుటూరులో ప్రతిరోజు సాయంకాలం పూట అభివృద్ధి చేసినాం నూట ఇరవై కోట్లు పెట్టి మీరు అడిగిన ప్రతి వాటిలోనూ రోడ్లు వేసినాం వేసినాం మీ పిల్లల కోసం మీకోసం ఐదు కోట్లు పెట్టి అందమైన పార్కు తయారు చేసినాం మున్సిపల్ ఆఫీసు యాభై మూడు కోట్లతో మీకోసం శివాలయ వీధిలో శివాలయ వేదిక పార్కు కాదు మార్కెట్ కట్టా ఉన్నాం ఐదు కోట్లతో స్టాండ్ తయారు చేస్తా ఉన్నాం అరవై ఐదు కోట్లతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కట్టతా ఉన్నాం నూట అరవై కోట్లతో పైపు లైన్ మారుస్తా ఉన్నాం నూట అరవై కోట్లతో కాలవల ఆధునీకరణ చేస్తా ఉన్నాం రెండు కోట్లతో టూ టౌన్ బైపాస్ రోడ్ లో పార్కు డెవలప్ చేసినాం నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టినాం ఇరవై నాలుగు కోట్ల గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధికి తెచ్చినాం ఇరవై నాలుగు కోట్లు ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజ్ అభివృద్ధికి తెచ్చినాం యాభై మూడు కోట్లతో రామేశ్వరం ఏంటో అరుపక్కకపోవడానికి పెన్న రివర్ పైన బ్రిడ్జి కడుతున్నాం యాభై మూడు కోట్లతో కొన్ని వందల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేయగలిగినాం మంచి నీళ్ళు ఇవ్వగలిగినాం హౌసింగ్ బోర్డు జౌకులుండి తీసి మంచి నీళ్లు పెన్నార్ నిర్మించి ఇచ్చినాం యానాది జౌకులు అవుతున్నారు కొన్ని ఏళ్లుగా నీళ్లు పెన్నార్వర్ ని తెచ్చి నీళ్లు ఇచ్చినాం హౌసింగ్ బోర్డులో ఐదు కోట్లు పెట్టి పార్కు కట్టా ఉన్నాం హౌసింగ్ బోర్డు లో రామాలయం నిర్మిస్తా ఉన్నాం ఎన్ని గుళ్ళు కట్టినాం వెళ్లాల ఆంజనేయ స్వామి గుడి కోసం అని చెప్పి పురాతనమైన చరిత్ర కలిగిన ఆలయానికి పద్దెనిమిది కోట్లు ముఖ్యమంత్రి మొదటి బిడ్డ మూడు కోట్ల అరవై ఐదు లక్షలు ఇచ్చినాం రామేశ్వరానికి ఎనిమిది కోట్లతో అభివృద్ధి చేసేదానికి శివాలయానికి రంగం సిద్ధం చేసినాం ఆధ్యాత్మిక ఆలోచనలతో మీ అభిప్రాయాలను గౌరవిస్తా ఉన్నాం పేదరికానికి అనుకూలంగా సంక్షేమ పథకాలతో ప్రతి ఇంటికి సంవత్సరానికి డెబ్బై ఎనభై లక్షల రూపాయల చొప్పున జెండా సహాయపడింది నా నాయకత్వంతో ఈ ఊరిని అభివృద్ధి చేయగలిగినా నా మానవతా విలువలతో ఆస్తికి మీ బిడలను మిమ్మల్ని హక్కుతాలను వారసం చేయగలిగినాం ఊర్లు ప్రశాంతంగా ఉంచగలిగినాం కచ్చ సాధింపులు లేకుండా ఉంచగలిగినాం అందరినీ ప్రేమించడం అందరికి సేవ చేసిన అందరిని కూడా అనుచితంగా మమ్మల్ని ప్రవర్తించిన వారిని కూడా క్షమించగలిగినాం తప్ప ఒప్పన్నా ఒక్కటి అబద్ధం చెప్పినా ఒక్క సహాయం మీరు చేయకపోయినా మా వలన ఈ ఊరికి మేలు జరగకపోయినా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వలన పేదవారికి మేలు జరగకపోయినా మీ బిడ్డల భవిష్యత్తుకు మంచి స్కూల్లో నాడు నేడు కింద మంచి వాతావరణం రాకపోయినా మీ ఆడవాళ్ళ ఆర్థిక స్వారంభనకు మా జెండా ఉపయోగపడకపోయినా నలభై ఐదేళ్లకే పెన్షన్ ఇవ్వకపోయినా మూడు వేల రూపాయల పెన్షన్ మీ ఇంటికి అవ్వలకు తాగలకు రాకపోయినా రైతు భరోసా కేంద్రాలు కలసకపోయినా రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు పంట సహాయం చేయకపోయినా తోపుడు బల్లోలకు సహాయం చేసినాం లాయర్లకు చేసినాం నాయకురావులకు చేసినాం రజకులకు చేసినాం ఐదు లక్షలుండే ఆరోగ్యశ్రీ కార్డును ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసి ఇవ్వగలిగినాం వెయ్యి యాభై ఐదు జబ్బులుండే ఆరోగ్య శ్రీ కార్డు మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులు చేసినాం రెండు వందల యాభై రెండు హాస్పిటల్తో టైప్ చేసుకొని బెంగళూరు గాని చెన్నై గాని మద్రాస్ తెలంగాణ గాని అమరావతి గాని నాలుగు భాగ్యనగరాలలో ఎక్కడైనా రెండు వందల యాభై రెండు హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్లో మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల జబ్బులు మీ కుటుంబానికి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం సంక్షేమం అభివృద్ధి మానవత్వంతో సహాయం ఊరును ప్రశాంతంగా ఉంచడం మీ ఎమ్మెల్యే ఎప్పుడు మీకు అందుబాటులో ఉండడం తప్పు అయితే ఓటు వేయద్దన్న గొప్ప అయితే గుద్దాలన్నా బ్యాన గుర్తు మీద ఈసారి బాక్స్ పగలాల తెలియాలా చంద్రబాబు నాయుడుకు మంచితనం అంటే ఎట్లుంటుంది ప్రజలు మంచితనానికి ఎంత అనుకూలంగా ఉంటారు మానవతా విలువలతో సేవ చేసే నాయకుడికి బ్రహ్మరత్నం ఎట్టపడతారు అనేది ప్రొద్దుటూరు నియోజకవర్గమే ఎగ్జాంపుల్ కావాలన్న రాష్ట్ర వ్యాప్తంగా ఇది నేను మీరు ఇచ్చి కోరుకుంటామండి ఇప్పుడు ఉదాహరణకు ఆ బాబు చెప్పినారు ఆ బాబు గురించి చెప్పినారు మా వాళ్ళు మంచోళ్ళు కాబట్టి